హాయ్ అండి, welcome to Shree Rani Jewellery అండి. ఈరోజు pearls న్యూ స్టాక్ వచ్చిందండి. ఇది Swarovski pearls అండి. చాలా స్మాల్ సైజ్ నుంచి ఉన్నాయి. ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను. దాని ప్రైజెస్, ఆఫర్స్ కూడా ఉన్నాయండి. లైన్ ప్రకారం ఉంటుందండి ప్రైస్. ఒకసారి చూపిస్తానండి. ఫస్ట్ మనం వచ్చేసరికి 2 mm సైజ్ అండి. ఇవి చాలా స్మూత్గా ఉన్నాయండి. Swarovski pearls చాలా కరెక్ట్ సైజులో ఉన్నాయి. ఫినిషింగ్ కూడా అదిరిపోయిందండి ఇది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇది గ్యారంటీ కూడా ఉంటుందండి. లైఫ్ లాంగ్ గ్యారంటీ ఉంటుంది. ముత్యాలన్నిటి కూడా లైఫ్ లాంగ్ గ్యారంటీ ఉంటుందండి. ఒకసారి ముత్యాలు కూడా క్లియర్గా కూడా చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కరెక్ట్ సైజెస్లో ఉన్నాయండి. ఇది రేర్ సైజ్ అండి, ఎక్కువ ఉండదండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి లైన్ మనకి 800 ఉంటుందండి మార్కెట్ ప్రైస్. ఇప్పుడు షాప్లో యాన్యువల్ ఆఫర్ నడుస్తుందండి. దానిలో లైన్ వచ్చేసరికి 300 పెట్టామండి. చూడండి ఒకసారి క్లియర్గా చూడండి. లైన్ వచ్చేసరికి 300 అండి. అలాగే మీరు 5 లైన్స్ తీసుకుంటే ఇంకో 10% అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నామండి. మీకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సరే కొరియర్ అవుతుందండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి. అంటే మనం అప్రాక్స్లీ ఒక 1500, 1000 అబౌవ్ చేస్తే మటుకు కొరియర్ ఛార్జెస్ కూడా ఫ్రీ అండి. ఇది ఒకసారి నెక్ కూడా పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. గోల్డ్లో చుట్టించమంటే చుట్టిస్తామండి. ఇప్పుడు చూపించబోయే ఏ ముత్యాలన్నా సరే దానికి గోల్డ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. లేదా ఓన్లీ నాకు హుక్ పెట్టి, నార్మల్ హుక్ పెట్టంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. 10 లైన్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఈ ఐటమ్ కానీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి 2.5 mm చూపిస్తున్నానండి. ఇందాక 2 mm చూపించాను కదా, ఇది ఒకసారి 2.5 mm అండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, అన్ని ఈక్వల్ సైజెస్లో చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, హై క్వాలిటీ అండి. ఇది రియల్ Swarovski అండి, నెంబర్ 1 అనమాట. ఇవి A1 quality అంటారండి ఇవి. ఇది బయట లైన్ వచ్చేసరికి 800 ఉందండి. ఇప్పుడు మన దగ్గర 300 పడుతుందండి. ఇది కూడా లైన్ 2.5 కూడా 300 పడుతుందండి. మీ ఫ్రెండ్స్ అలాగా గ్రూప్గా కావాలంటే గ్రూప్గా తీసుకోండి. ఓకే, సేమ్ అడ్రస్కి పెట్టుకోండి. నచ్చినట్లయితే మటుకు స్క్రీన్ షాట్ చేసి వెంటనే నాకు పంపించండి. నేను తప్పకుండా దాన్ని మీకు కొరియర్ చేస్తాను. నెక్స్ట్ ఐటెం కూడా చూపిస్తాను అండి. Next size ఇది 4 mm సైజ్ అండి. ఒకసారి క్లియర్గా చూడండి. రియల్ Swarovski pearls అండి. మంచి క్వాలిటీ అండి, A1 quality ఇది. చాలా బాగున్నాయండి. మంచి గ్రేడ్ 1 అండి ఇది. ఇది మార్కెట్ రేట్ వచ్చేసి 450 రూపీస్ అండి. మనకి 200 పడుతుందండి లైన్ ఒకటిని. మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్, మనకు 200 పడుతుందండి. ఇలా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి నా నెంబర్కి పెట్టండి. స్టాక్ ఉందో లేదో వెంటనే చూస్తాను, చూసి మీకు వెంటనే కన్ఫర్మేషన్ ఇస్తానండి వాట్సాప్లోనే. నాకు గూగుల్ పే చేయగానే నేను వాట్సాప్ మీకు ఇది కొరియర్ చేసేస్తానండి. చూడండి, చాలా బాగున్నాయండి. బాగుంటుందండి. 3 లైన్స్ కూడా చాలా బాగా వస్తుందండి. 3 లైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి రైస్ పెరల్స్ అండి. ఇవి ఒకసారి చూడండి క్లియర్గా. Swarovski rice pearls అండి ఇది. ఈ రైస్ పెరల్స్ బయట లైన్ ఒకటి 700 ఉంటుందండి. మన దగ్గర అయితే చాలా తక్కువ రేట్ అండి. ఇది కూడా ఆఫర్ పెట్టాను, యాన్యువల్ ఆఫర్ పెట్టాను. యాన్యువల్ ఆఫర్లో జస్ట్ 280 రూపీస్ పడుతుందండి లైన్, జస్ట్ 280 రూపీస్.